స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ను ఫస్ట్ ఒలుసుకొని మంచిగా నూనె పోసి మంచిగా ఫ్రై చేసిన తర్వాత అందులో ఉప్పు కారం చల్లుకొని ఆనియన్స్, టమాటా, కొత్తిమీర ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని తింటే మాత్రం హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను అదే తయారు చేసుకుంటున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఆనియన్ ఉంది, కీరా ఉంది, కొత్తిమీర ఉంది. ఇలా టమాటాలు కట్ చేసినా కూడా అందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, మా కూతురు తయారు చేస్తుంది అన్ని. ఇట్లా వీటిని మన స్వీట్ కార్న్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకొని కలుపుకొని తింటే మాత్రం టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కావాలంటే ఒకసారి స్వీట్ కార్న్ తెచ్చుకొని ట్రై చేసి తినండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి, ఇక ఇట్లా వీటిని కలుపుకోవాలి. వీటిని ఇలా అన్నీ ఇందులో ఇంకా నిమ్మకాయ కూడా కొద్దిగా వేసుకొని మనం తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో వేసింది ఏంటి ఏంటి అని అంటే స్వీట్ కార్ను, టమోటా, మన కీరా, ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కొద్దిగా నిమ్మకాయ పిండుకొని తింటే మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి friends. Bye friends. Please friends, subscribe చేసుకోండి మా ఛానల్ను. ఇలాంటి మంచి మంచి అన్నీ చూపిస్తాను. Bye friends.